భాగ్యనగర్ కాలనీలో తెలుగుదేశం పార్టీ ప్రచారం. ఎమ్మెల్యేగా రామసుబ్బారెడ్డిని, ఎంపీగా ఆదినారాయణ రెడ్డిని గెలిపించాలని వినతి.
Snow Music Studio.
Jammalamadugu పట్టణ పరిధిలోని భాగ్యనగర్ కాలనీలో తెలుగుదేశం పార్టీ నేతలు శుక్రవారం ప్రచారం నిర్వహించారు. తొలుత కెవి రమణారెడ్డి ఇంటిలో ఏర్పాటు చేసిన అల్పాహారం అనంతరం ఈ ప్రచారాన్ని ప్రారంభించారు. ఈ ప్రచారంలో జమ్మలమడుగు అసెంబ్లీ అభ్యర్థి పి రామసుబ్బారెడ్డి, కడప పార్లమెంట్ అభ్యర్థి సి ఆదినారాయణ రెడ్డి ఇంటింట ప్రచారము నిర్వహించారు. ఈ సందర్భంగా ఇరువురు నేతలు తెలుగుదేశం పార్టీని గెలిపించాలని ప్రచారం నిర్వహించారు. ఈ ప్రచార కార్యక్రమంలో ఎమ్మెల్సీ శివనాథ్ రెడ్డి, టి సూర్యనారాయణ రెడ్డి, లక్ష్మీదేవమ్మ, కేకే కొండారెడ్డి, ముల్లాజానీతో పాటు పలువురు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
బాగుందా నాయన? ఇప్పుడు నీ కొడుకు నేను నిలబడుకుంటే ఒక ఆయన సెల్లులో ఫోటో తీసుకున్నాడు. అమ్మ అన్న
వస్తుంది, వచ్చింది, ఇప్పుడు తిరుగుతుంది.
అక్కడుండి నాయన.
బాగున్నారా? తెలుగుదేశానికి పోయింది, సైకిల్ గుర్తు తప్పకుండా. ఎంపీ, ఎమ్మెల్యే నాకు మాట్లాడినా, ఇంటికి కూడా వచ్చిపోయినా మాట్లాడినాను, ఇంటికి కూడా వచ్చినా మాట్లాడినాను.
మాకైనా చిన్నోడే రెండేళ్ళు.
ఇప్పుడే ఇస్తారా? అయినా కొద్దిగా మెత్తబడినాడు.
లేటెస్ట్ న్యూస్ కొరకు వైఎస్ఆర్ కడప న్యూస్ను సబ్స్క్రైబ్ చేయండి. ఆ తర్వాత ప్రక్కనే కనిపించే బెల్ ఐకాన్పై ట్యాప్ చేయండి.